Welcome to T V two news. గతంలో బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లపై ఫోకస్ పెట్టిన తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు కొత్త ఎయిర్పోర్ట్లపై ఫోకస్ పెట్టాయి. అటు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఏపీకి చెందిన రామ్మోహన్ నాయుడు ఉండడంతో ఏపీ, తెలంగాణ ప్రభుత్వాల ప్రయత్నాలు కూడా ఫలిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కొత్త రెక్కలు విచ్చుకోనున్నాయి. ఏపీలో ఆరు, తెలంగాణలో నాలుగు కొత్త ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి శరవేగంగా అడుగులు పడుతున్నాయి. ఏపీలోని ఆరు ప్రాంతాల్లో కొత్త విమానాశ్రయాల ఏర్పాటుకు ఉన్న సాధ్యాసాధ్యాలను పరిశీలించేందుకు ఫీజిబిలిటీ స్టడీకి రాష్ట్ర ప్రభుత్వం నిధులను కూడా విడుదల చేసింది. చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంతో పాటు శ్రీకాకుళం, నాగార్జున సాగర్, తాడేపల్లిగూడెం, తుని, ఒంగోలులో కొత్త ఎయిర్పోర్ట్లు నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రాన్ని కోరుతోంది. దీనిపై ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకు ప్రతిపాదనలు పంపించింది. కేంద్రం నుండి కూడా సానుకూల స్పందన రావడంతో ఆయా ప్రాంతాల్లో ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి ఉన్న సాధ్యాసాధ్యాలను పరిశీలించేందుకు ఫీజిబిలిటీ స్టడీ నిర్వహించాలని నిర్ణయించింది ప్రభుత్వం. ఇక తెలంగాణలో కూడా కొత్త ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి వడివడిగా అడుగులు పడుతున్నాయి. రాష్ట్రంలో ప్రస్తుతం శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తో పాటు బేగంపేట ఎయిర్పోర్ట్ మాత్రమే ఉంది. వీటికి అదనంగా రామగుండం, మామునూరు, కొత్తగూడెంలో కొత్త ఎయిర్పోర్ట్లను నిర్మించాలని భావిస్తోంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మామునూరు ఎయిర్పోర్ట్ కు ఇప్పటికే ఎన్ఓసీ సాధించామని, దీంతో వరంగల్ ప్రజల కల నెరవేరబోతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. ఈ విమానాశ్రయాన్ని ఎనిమిది నెలల్లో పూర్తి చేసేలా రోడ్ మ్యాప్ సిద్ధం చేశామన్నారు. డిసెంబర్ మొదటి వారంలో ఢిల్లీ వెళ్లి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడిని కలుస్తామన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ప్రతిపాదనలో ఉన్న మిగతా నాలుగు విమానాశ్రయాలకు కూడా ఈ నాలుగేళ్లలో తప్పకుండా సాధిస్తామని స్పష్టం చేశారు. వరంగల్ జిల్లాలోని మామునూరులో ఎయిర్పోర్ట్ స్వాతంత్రానికి ముందు నుంచే ఉంది. దాదాపు ముప్పై ఏళ్ల కిందట ఇది మూతపడింది. దీన్ని తిరిగి తెరిపించేందుకు ప్రయత్నాలు జరిగినా అది ఫలించలేదు. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో మామునూరు విమానాశ్రయానికి మళ్లీ రెక్కలు రానున్నాయి. దీంతో విమానయానం చేయాలన్న ఓరుగల్లు వాసుల కల సాకారం కాబోతుంది. అటు వరంగల్ అభివృద్ధికి కూడా మామునూరు ఎయిర్పోర్ట్ కీలకం కానుంది. State T V news.